సరేనండి, ఇంక వీడియో అయితే మా అమ్మ వచ్చింది అయితే పెట్టాం కదా. ఇంకా మా అమ్మ ఇప్పుడేనండి ఇంక మా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసింది. ఇంక ఈవినింగ్ వస్తానంది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇల్లంతా అయితే సండే వస్తే మామూలుగా ఎట్ట చేసుకుంటాను. నేనైతే మా ఇల్లుని కూడా శుభ్రంగా అలా చేద్దానండి. హోమ్ టూర్ చేసేది అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. కెమెరా ఫ్లిప్ చేసి ఇంకెలా ఉందో మీ అభిప్రాయం అయితే మీరు చెప్పండి. ఇంకా ఏదన్నా సర్దుకోలేదు ఇలా అలా ఉందంటే కామెంట్ చేయండి. తప్పుంటే సరి చేసుకుంటాను, తప్పుగా ఏమనుకోనండి, చూపిస్తాను, చూసేయండి. సరేనండి, మా హోమ్లోకి అయితే ఇంకా ఎంటర్ అవుదాము, చూపిస్తాను. తప్పకుండా చూసి కామెంట్లో చెప్పండి, ఇది బాగలేదు, ఇలా ఇలా పెట్టుకో అలా పెట్టుకో అని చెప్పేసి. ఇంక తప్పకుండా తప్పనిసరిగా అలాగైతే పెడతాను. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి, కెమెరా ఫ్లిప్ చేసి అయితే. ఇంక మా అమ్మ అయితే వెళ్ళింది. ఇంక మా అమ్మకైతే కెమెరా ముందు కాడైతే సిగ్గండి. ఇంక బాగా వదిలిపెట్టడానికి వెళ్ళాడు. ఇంక సాయంత్రం ఈవినింగ్ ఇటే వస్తానని ఇంకా వీడియో కూడా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే హోమ్ టూర్ చేయాలి కదండి, ఇంకా వీడియో చూపిస్తాను చూడండి. మేకలు అయితే ఇంకా మేత కల్లాడుతూ ఉన్నాయి. టైం వచ్చేసి 3 అయింది కదా, పొద్దున ఆగట్ను. ఇప్పుడైతే ఇంక బావ అయితే చేనుకు తొలగపోతాడు అనమాట. ఇంకా హోమ్లోకి ఎంటర్ అవుదాం. ఇదిగోండి ఎంట్రన్స్. ఇంకా మా చిన్న అత్త అండి, ఇంకా అంట్లు తోమేసి అయితే ఇంకేడైతే పెట్టుకుంది స్టాండ్లో అయితే. ఇది వచ్చేసరికి గ్యాస్ అండి. ఇంకా అత్త ఆడ పెట్టుకుంది, నేను వండుకున్నట్లు లోన పెట్టుకుంటాను. ఇది పాత గ్యాస్ వేలే కట్టుంది. నేనే ఇందాక కర్రీ చేశాను కదా, ఆ కర్రీ అనమాట. ఇంక మూత పెట్టుకుందాం. ఇది గ్యాస్ అండి, ఇంక వంట చేసుకుంటాం అనమాట. నేను చిన్నత్త అయితే వండుకునేది దీంట్లోనే. తుడిసాము, పాత ఇలా ఉంది. మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి తుడవాలి. ఇంకా అది వచ్చేసరికి నా అట్లు పెనవండి, ఇంక దోశలు పోసేది. ఇది అనేది మిక్సీ ఇంకా ఎలా గ్రైండ్ చేయాలని చెప్పి అయితే తీసామండి. ఇంకా అట్లు పిండి, ఇంకా మా అత్తమ్మలు అట్లు పిండి పోసుకుంటే దానికని చెప్పేసి అయితే తీసి బయట పెట్టాను, గ్రైండ్ చేసుకున్నారు. ఇంక ఈవినింగ్ అయితే లోన పెట్టేసేయాలి. కింద కూడా అండి మా కిచెన్ సెటప్. ఇంకెక్కడ వంట చేసేది మా ఇంట్లోకి అయితే ఎంట్రీ. ఇది ఫ్యాన్ అనమాట. ఇంక ఇది కుర్చీలు. ఇంక లోనికి వెళ్దాం, ఎలా సర్ది అనేది చూడండి. ఇదిగోండి ఇంక ఇది గతం. ఇప్పుడే ఇంకా మా అమ్మగారు అయితే వచ్చేసి ఇంకొద్దనే కొంది ఇంక అంట్లు కడిగేసి ఇంకేడ పెట్టేసి వెళ్ళింది. సర్దుకున్నాను అనమాట. ఇదిగోండి మిగిలిన చెరుకు తెచ్చింది కదండి, ఇంక ఎదిగోండి చెరుకు. ఇప్పుడు నేను బావ మేకలు కాడికి పోతా, సరదాగా తింటూ కబుర్లు చెప్పుకుంటూ బావాలి. ఇంకా ఆ వీడియో కూడా పెడతాను. ఇంకా సరే చూడండి, ఇదిగోండి ఇంకా ఇదే అండి. ఇంకా వచ్చేసరికి తాతయ్య, వెలుగు తాతయ్య అంటే నాయనమ్మ ఉండేది కదండి, మా బావ వాళ్ళ నాయనమ్మ ఉంది, అంటే నాకు తాతయ్య అవుతాడు. ఇంకేడే పెట్టుకుంటున్నాం. దానికి మొన్న పూలు పెట్టినప్పుడు జారిపోతే ఇంకేడ తగిలిచ్చామండి. ఇంకా మా తాతయ్య చనిపోయాడని మా తాతయ్య గుర్తుగా మా నాయన అమ్మమ్మ అయితే సక్క ఉంచుకుంది తాతయ్యది.
అదిగోండి ఫోటో అయితే చూపిస్తాను. స్టాండ్ అయితే శుభ్రంగా సర్దామండి. ఇంక ఎలా సండే వచ్చింది కదా, శుభ్రం చేసుకున్నాను ఇల్లంతా అయితే. పైన అయితే ఇంకా బావ మొన్న సరుకులకి వెళ్ళినప్పుడు కొన్నాం కదండి, ఇంకా 5 కేజీల డబ్బా ఇంకా అది పైనుంచి కొన్నాను. పండక్కి చెక్కలు చక్రాలు చేసుకున్నాం కదా, అది ఇంకా అయితే అయిపోయినాయి. ఇంకా వచ్చేసరికి ఇంకా పెద్దవి అండి. ఇంక ఎప్పుడన్నా అత్త మామ వాళ్ళు వస్తే వండుకోవడానికి మేము చిన్నవి తెచ్చుకున్నాము. ఇంకో అందరూ వచ్చినప్పుడు దాంట్లో వండొచ్చు అని చెప్పి దాంట్లో పెట్టుకున్నాము. ఇది వచ్చేసరికి మనం డబ్బాలు ఆర్డర్ చేసాం కదండి, అవన్నమాట. నాకెళ్ళి నేను మొన్న వచ్చేసి ఇంకా ఆర్డర్ చేసాం కదండి ఇది. ఇంకా వాటిలో ఏదన్నా మిగిలిన బాక్స్ మిగతా ఉన్నాయి కదండి, ఇంకా అందుకని చెప్పి అవి పెట్టేసుకున్నాము. అయితే నాకు గాజులు అవన్నీ అండి. ఇది వచ్చేసి అయితే అమ్మమ్మది అనమాట. అమ్మమ్మ గాజులు కానీ ఏదన్నా ఆధార్ కార్డు ఇంకా అవన్నీ ఇక్కడ పెట్టుకుంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టాము. ఇదేమో బోర్డు అండి, ఇంకా కూరగాయలు కటింగ్ చేయడానికి అయితే ఇంక బాగా బోర్డు తెచ్చాడు కదా అది. ఇది నాకు కటింగ్ అండి, ఇది కూడా కూరగాయలు కట్ చేసేదే, దీన్ని వాడట్లేదు. ఇంకా బట్టలు అయితే ఇగోండి ఇదిగోండి. ఇంక మా బట్టలు వచ్చేసరికి అయితే ఇంక సర్దాను. ఇంకా బావి బావి నాయనాక శుభ్రంగా సర్దుకున్నాను. ఇంక మెయిన్ చూపించాల్సింది ఏంటంటే అయిగోండి సరుకులు, కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. అయిగోండి ఇంకా పెట్టి మీద ఉంటే ఇరుగిరుగ్గా ఆడ అత్తమ్మ పెట్టుకుంది కదా అని చెప్పేసి నేను ఇంక స్టాండ్లో ఖాళీగా ఉంటే ఇంకెందుకని చెప్పేసి మొత్తం అయితే సర్దుకున్నానండి. దేని దానికైతే పెట్టేసుకున్నాను. వచ్చేసరికి అయిగోండి కారం డబ్బాలు, పసుపు, ధనియాలు అయిగోండి. ఇంకా అన్ని డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా సరుకులు అయితే అయిపోలేదు. ఇదిగోండి ఇంక వచ్చేసరికి ఇంకైతే ఇంకెడైతే సర్దుకున్నానండి. కదా. ఇంక వచ్చేసరికి నేను బాగా పండగ చెప్పులు తెచ్చుకున్నాను కదా, అవి వేసుకున్నప్పుడల్లా శుభ్రంగా తుడిసి ఇంక ఇట్లా పెట్టుకుని అయితే ఇంకెడైతే పెట్టుకుంటాము. మీకు మెయిన్ థింగ్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే మేమైతే ఒక గ్యాస్ ఆర్డర్ చేసామండి, స్టవ్. ఆ వీడియో కూడా తొందరలో వచ్చి చూపిస్తాము. ఇంకా దాని గురించి వీడియో అయితే పెట్టాలి, బాగా పెట్టట్లేదు, పెడతాము. ఇదిగోండి ఈ సండే వచ్చిందని చెప్పేసి ఇంక నేను మా అమ్మగారు అయితే ఇంక సర్దేసుకున్నాము. అది వచ్చేసరికి తవుడు అండి, మేకలకి తవుడులో బెల్లం వేసి తవ్వుతాయి అని చెప్పి తవుడు తెచ్చేసాడు బావ అయితే. అది వచ్చేసరికి తవుడు కొబ్బరికాయలకి వెళ్ళాడని చెప్పాను కదండి ఇందా నేను వీడియో ఫస్ట్ వీడియోలో. బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా 3 తెస్తే వాడు కొట్టేసుకుని తాగాడు బావ. ఇంకా ఇగోండి ఇది వచ్చేసరికి అయితే ఫ్యాను, ఇది వచ్చేసరికి అయితేనే కూరగాయండి, లోహన్ పెట్టేసాను. ఇగోండి ఉల్లిపాయలు అవి. ఇది మేము ట్రైపాడ్ ఆర్డర్ చేసాం కదండి, అది దాన్ని. ఇది వచ్చేసరికి ఇంకా అమ్మమ్మ సూట్ కేసు అనమాట, దాంట్లో అమ్మమ్మ బట్టలు చీరలు పెట్టుకునిద్ది. ఇది వచ్చేసరికి రేపు బ్యాగ్ అండి. రేపు నుంచి ఇంక నేను కూడా మిరగాయలకి వెళ్తున్నాను. ఇంకా టైం ఇంక వీడియోలు తీసి ఇంక బాబుకి అయితే ఇస్తూ ఉండాలి. ఇంక అందుకని చెప్పి అయితే నేను ఒక బ్యాగ్ తీసుకున్నానండి. ఇంక ఇదైతే మిక్సీకి వచ్చింది, ఇంకా సంచి ఎందుకని చెప్పి ఇంక ఈ బ్యాగ్లో అయితే క్యారేజ్ అయితే పెట్టుకోవడానికి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. వచ్చేసరికి మంచం అనమాట.
ఇంక ఇంతవరకేనండి మా హోమ్ వచ్చేసరికి అయితే. ఇంకెలా ఉందో చెప్పండి. అదిగో ఏడి బావ వచ్చేసాడు. ఇంక మాటలు అయితే ఇంక బావ వచ్చేసాడు. ఇంక గొర్రెలు నిప్పాలని మమ్మల్ని అయితే మా తాతయ్య కాడ అయితే వదిలిపెట్టాలి. ఇంక మెయిన్ థింగ్ మీకు చెప్పాల్సింది ఏంటంటే, మా అమ్మోళ్ళ పుట్టిల్లు కూడా ఈ ఊరే, కాకపోతే ఆ పల్లెలో అండి. అక్కాయిలు ఉంటారే, రాజీ అక్కాయిలు, ఆ పల్లెలోనే మా తాతయ్య వాళ్ళ ఇల్లు. వెళ్ళినప్పుడైతే ఒకసారి అయితే చూపిస్తాను. ఇంక బావ అయితే మమ్మల్ని కూడా వదిలిపెట్టి వచ్చేసాడు కదా. ఈ హోమ్ టూర్ మీకు ఎలా ఉందో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇప్పుడు గొర్రెలకైతే వెళ్తున్నామండి నేను బావ. ఇంకెళ్ళేది సరదా కబుర్లు చెప్పుకునేది మొత్తం అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంక హోమ్ టూర్ చేయడం అయితే అయిపోయింది కదా. మా రూమ్ ఒకటికి అయితే హోమ్ టూర్ అయితే చేశాను. ఇంకా పక్క గది వచ్చేసరికి చిన్న అత్త ఉంది. ఇంకా మాయ, చిన్న మాయ అయితే పడుకుంటుందని చెప్పి హోమ్ టూర్ అయితే చేయలేదు. ఇంక వాళ్ళు కూడా ముందుగా అయితే హోమ్ టూర్ చేసేది అయితే చూపిస్తాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో అయితే మీ ముందైతే కలుస్తాం. Bye bye.